వంద ఏళ్ల తర్వాత మిథున రాశి వారి జీవితంలో మార్పులు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెల మొదలు వీరికి తిరుగులేని అదృష్టం పట్టబోతూ ఉంది. జనవరి నెల నుండి మిథున రాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనే విషయాల గురించి అయితే మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనే విషయాల గురించి కూడా మనం తెలుసుకుందాం. మిథున రాశి ఫలాలు: మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి కూడా వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశివారు ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కూడా కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశివారు చక్కని శారీరక నిర్మాణం, వయసు కనిపించని యువకళని కూడా కలిగి ఉంటారని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతుందండి. ఈ రాశి వారికి ఉద్యోగంలో ఉన్నత ఫలితాలను అయితే ఈ సమయంలో అందుకొనబోతున్నారు. భక్తి శ్రద్ధలతో పనులను పూర్తి చేస్తారు. మానసికంగా కూడా చాలా దృఢంగా ఉంటారు. ధర్మసిద్ధి ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తే వీరికి అంతా కూడా మంచి జరుగుతుంది. శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. ప్రారంభించబోయే పనులలో మనోధైర్యం అవసరం. మీ మీ రంగాల్లో ఎదురయ్యే ఆటంకాలను బుద్ధిబలంతో ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్య విషయాల్లో ఒత్తిడి పెరగకుండా చూసుకోండి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనవసర ధన వ్యయం సూచితం. అనారోగ్య సమస్యలు కాస్తంత ఇబ్బందులు పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. శారీరక శ్రమ పెరుగుతుంది. చెయ్యని పొరపాటుకు నిందలు పడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అనవసర విషయాల్లో తల దూర్చవద్దు. ఆపదలన్నీ కూడా తొలగిపోయి మీకు అంతా కూడా శుభ పరిణామాలు అయితే జరుగుతాయి. ఇష్టదైవ స్తోత్ర పారాయణం చేస్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. వంద ఏళ్ల తర్వాత మిథున రాశి వారి జీవితంకి ఇంత అదృష్టం అనేది ప్రవేశించబోతూ ఉంది. వీరి జీవితంలో రెండు వేల ఇరవై నాలుగు నెల మొదలుకొని వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ చూడలేనటువంటి అదృష్టాన్ని కూడా వీరు చూడబోతున్నారని చెప్పడంలో అసలు సందేహం అనేది కనిపించడం లేదండి. కొత్త ఏడాదిలో మిథున రాశి వారికి ఈ రాశి నుండి ఏడాది పొడవునా కూడా శనిదేవుడు తొమ్మిదవ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఈ కారణంగా మీరు కష్టపడి పనిచేస్తే విజయాలు మీ సొంతం అవుతాయి. అంతేకాకుండా ఏప్రిల్ నెల వరకు కూడా గురుడు పదకొండవ స్థానంలో సంచారం చేయడం వలన శుభ ఫలితాలను కూడా పొందుతారు. రాహువు కేతువు పది నాలుగవ స్థానాల నుండి సంచారం చేయడం వలన మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాదిలో మిథున రాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయి అనే పూర్తి వివరాలను మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశి వారికి రాహు పదవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో రాహు ప్రభావంతో విదేశీ సంబంధిత ప్రయాణాలను చేయవచ్చు. మీ కెరియర్లో పెద్ద మార్పులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళి సొంత పనులు పూర్తి చేసుకోవాలి అని అనుకునే వారికి కూడా సమయం అయితే చాలా మంచిగా ఉంటుంది. రాజకీయ రంగాల్లో ఉండేవారికి పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కేతువు ప్రభావంతో ఈ రాశి నుండి నాలుగవ స్థానం నుండి రవాణా చేసే కేతువు కేతువు యొక్క ప్రభావంతో చాలా కాలంగా పూర్వీకుల ఆస్తిని విక్రయించాలని భావిస్తూ ఉన్నట్లయితే మీరు మీరు ఈ సమయంలో విజయాన్ని సాధించవచ్చండి. మీ కుటుంబ జీవితంలో కూడా చాలా సంతోషకరంగా అయితే ఉంటుంది. మీరు కుటుంబంతో కలిసి విదేశాలకు కూడా వెళ్ళే అవకాశాలు అయితే భారీగానే కనిపిస్తున్నాయి. మీ ప్రేమ జీవితంలో ఈ ఏడాదిలో వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. అవివాహితులకు ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి వివాహం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రేమ వివాహాలకు కుటు కూడా కుటుంబ సభ్యుల సమ్మతి కూడా మీకు లభిస్తుంది. వివాహితులు సంతోషంగా కాలాన్ని గడుపుతారు. మీ భార్య నుండి విలువైన బహుమతిని కూడా మీరు ఈ సమయంలో పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి తెలుసుకుందాం. కొత్త ఏడాదిలో మిథున రాశి వారికి ఆరోగ్యపరంగా చాలా బాగుంటుందనే చెప్పాలి. ఆరోగ్య సంబంధిత సమస్యల నుండి ఉపశమనం కూడా మీకు లభిస్తుంది. అయితే మీరు జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి సమస్యలు ఎదుర్కొనవచ్చు. ఈ సమయంలో మీ ఆహారం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. ఆరోగ్యపరంగా ఏమైనా సమస్య ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదిస్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మిథున రాశి వారికి కెరియర్ పరంగా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. గ్రహాల ప్రభావంతో మీరు కెరియర్లో మంచి పురోగతిని కూడా సాధిస్తారు. అంతేకాదు, సొంతంగా వ్యాపారం ప్రారంభించాలి అని అనుకునే వారికి కూడా కొత్త మార్గాలు లభించే అవకాశాలు ఈ సమయంలో కలుగుతాయి. మీ భాగస్వామితో కలిసి ప్రారంభించడానికి సమయం చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. ఈ సమయంలో వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ సమయంలో చాలా మంచి సమయం అయితే ఉంటుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహము అయితే మనకి కనిపించడం లేదండి. చూసారు కదండి, మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం వీరికి పట్టబోతోంది అనే విషయాల గురించి తెలుసుకున్నాం కదా. ఇక మిథున రాశి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైనటువంటి పరిహారాలు ఏమిటో కూడా తెలుసుకుందామండి. మిథున రాశి వారికి ఎదుటి వారిని బట్టి స్వభావమును మార్చుకునుట వెన్నుతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకునేటలో, మంచి చెడులను విమర్శించుటలో కూడా వీరికి వీరే సాటి.
మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. ఈ రాశి వారికి పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందు చక్కటి నైపుణ్యం ఉంటుంది. వ్యక్తులకు సహాయం చేయడం కన్నా కూడా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి విశ్వాసం అనేది ఎక్కువగా ఉంటుంది. శుక్రదశ, శని దశ యోగవంతమైన కాలము. ఈ దశలలో మంచి ఫలితాలను కూడా వీరు సాధిస్తారండి. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు చక్కని లలిత కళ నైపుణ్యము ఉంటుంది. సంగీతమునందు మంచి నైపుణ్యం కూడా ఉంటుంది. వీణ లాంటి వాయిద్యములలో మంచి నైపుణ్యము కలుగుతుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనము, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాల అలంకారము యందు కూడా చక్కటి ప్రావీణ్యం కలిగి ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచట్లో ప్రత్యేకమైనటువంటి కౌశలం ఉంటుంది. ఈ రాశి వారికి చెందినవారు తేజోవంతులుగా, సౌందర్యవంతులుగాను ఉంటారు. ప్రతి విషయంలో కూడా సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండే లక్షణాలతో అందరితోనూ కూడా కలిసిపోయేవారుగా వీరు ఉంటారు. మిథున రాశికి చెందిన వారు ఉన్నత స్థాయి ఉద్యోగాలను చేస్తారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాలనే వీరు ఇందుకు ఎంచుకుంటారనే చెప్పాలి. పాత్రికేయ వృత్తితో పాటుగా సంబంధిత మీడియాలో అగ్రస్థాయికి కూడా వీరు చేరుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారికి పసుపు, ఉదారంగు మరియు నీలం రంగు కలిసి వచ్చే రంగులు. ఈ రంగుల వస్త్రాలను ధరించడం ద్వారా మీరు మానసిక ప్రశాంతతని పొందుతారు. మిథున రాశి వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. మిథున రాశి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను, ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను ధరించాలి. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. వీలున్నప్పుడల్లా శనిదేవుని ఆరాధించండి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని అయితే ఉంచండి. అనుకూలమైన దాంపత్య జీవితం కొరకు మీ గదిని ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. ప్రతిరోజు రాహు మంత్రాలను పఠించండి. శనివారం రోజున నలుపు రంగు ధాన్యాలు, వస్త్రాలు, వస్తువులు ఆలయ పురోహితులకు, పేదవారికి దానం చేయండి. అనేక విషయాల్లో అనుకూలత కొరకు మిథున రాశివారు గోవులను పూజించి సేవించాలి. మీ జీవితంలో అత్యుత్తమ ప్రతిఫలాన్ని పొందడానికి మీ స్తోమత ప్రకారం దాన ధర్మాలను చేయండి. మీరు ఎంత ఎక్కువగా ఇస్తే అంత ఎక్కువగా మీరు పొందుతారు. కావున అవకాశం ఉన్నప్పుడల్లా ఏదో ఒకటి దానం చేస్తూ ఉండడానికి మీరు ప్రయత్నం చేయండి. చూసారు కదండి మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.